Hi friends, welcome to my channel. Today recipe వచ్చేసరికి అటుకుల మిక్చర్ ఎలా తయారు చేయాలో చూద్దాం. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ ఒక టూ కప్స్ అటుకులు తీసుకున్నాను, గుప్పెడు పుట్నాలు తీసుకున్నా, గుప్పెడు వేరుశనగ గుళ్ళు తీసుకున్నా, నాలుగు రెమ్మలు కరివేపాకు తీసుకున్నా, నాలుగు పచ్చిమిరపకాయలు తీసుకున్నా. కారం ఒక స్పూన్ వేసుకుందాం, పసుపు చిటికెడు సరిపోతుంది, సాల్ట్ టేస్ట్కి తగ్గట్టు వేసుకుందాం. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. స్టవ్ మీద బాండి పెట్టుకున్నాను. కొంచెం హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. రెండు గరిటెలు ఆయిల్ వేస్తున్నాను, ఫ్రై చేయాలి కాబట్టి. ఓకే, ఆయిల్ బాగా హీట్ అయింది కదా, ఇప్పుడు ఫస్ట్ పల్లీలు వేసుకుందాం. ఇవి గోల్డెన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు బౌల్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. ఇప్పుడు పుట్నాలు వేసుకుందాం. ఇవి కొంచెం గోల్డెన్ కలర్లోకి వచ్చినాయి కదా. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇవన్నీ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇవి అంతా ఫ్రై అయిపోయినాయి కదా, వీటిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అటుకులు వేసుకుందాం. ఇలాగ అవుతున్నాయి కదా, ఫ్రై అవుతున్నాయి కదా, ఇంకొంచెం అవ్వాలి, అప్పుడు బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇవి బౌల్లోకి తీసుకుందాం. ఇట్లా ఇట్లా ఫ్రై చేసుకున్నాం కదా, ఇది కూడా బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం.
అటుకులు మొత్తాన్ని ఇట్లా ఫ్రై చేసుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసాం కదా. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుందాం. ఫస్ట్ ఇలా స్పార్కిల్ చేయాలి సాల్ట్. తర్వాత కొంచెం పసుపు కూడా, తర్వాత కొంచెం కారం, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కొంచెం స్పైసీ ఉంటుంది, సో కొంచెం కారం. ఇప్పుడు ఇది మొత్తాన్ని మిక్స్ చేసుకుందాం. ఇది ఫైనల్ అటుకుల మిక్చర్ రెడీ. అట్లాగే మీకు కూడా ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.